అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
Hi, welcome to Healthy Talks with Suji. మన unhealthy life style, digital food habits కానివ్వండి, లేదు అని అంటే మన డైట్ ప్లాన్స్ సరిగ్గా లేకపోవటం, సో వీటన్నిటి కారణాల వల్ల ఏంటంటే చాలా మంది గ్యాస్ ప్రాబ్లమ్స్, అల్సర్స్, గ్యాస్ట్రైటిస్తో పాటుగా ఇంకా లివర్ ఇష్యూస్, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఈ విషయాలన్నీ కూడా డిస్కస్ చేసేందుకు మనతో పాటు ఉన్నారు యాభై సంవత్సరాల అనుభవం గడించినటువంటి very senior and famous gastroenterologist Doctor Guru N Reddy గారు, Continental Hospital founder and chairman మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. Hello sir.
I'm fine అమ్మా, how are you?
Yeah, I'm good sir. <laughs> Thank you.
Good good. ఇప్పుడు మీరు డయాబెటీస్ ఉన్న వాళ్ళు కేక్ తినమంటావా రోజు వచ్చేసి? అనో కదా. ఓకే, ఇప్పుడు అందులో కూడా ఒకటి ఉంది, కొంతమందికి చాలా డయాబెటీస్ ఉన్నప్పుడు ఫ్రూట్స్ తినొద్దు, ఫ్రూట్స్ తినొద్దు.
అవును, అంటే అంటే పర్టికులర్ గా కొన్ని ఫ్రూట్స్ మాత్రమే సెలెక్టివ్ గా తినాలి అని.
ఇసుక yeah yes అబ్సల్యూట్లీ, there ఎన్నో ఫ్రూట్స్ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఈ ఫ్రూట్స్ will bring షుగర్ని ఇంకా బాగా కంట్రోల్ చేస్తుంది పేషెంట్స్కు, అండ్ డయాబెటీస్ కూడా బెటర్ కంట్రోల్ అవుతుంది ఫ్రూట్స్ తిన్నప్పటికీ you know కానీ అందరు ఏమంటారు, no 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 don't eat the fruits.
ఓకే,
Doctors కూడా అదే అడ్వైస్ చేస్తారు, అందులో షుగరే షుగరే షుగరే. ఫర్ ఓకే, మ్యాంగో సీజన్లో నువ్వు రెండు మూడు మ్యాంగోస్ తీసుకుంటే షుగర్ ఎట్లాగో పెరుగుతుంది. Mangoes are very rich in sweet, rich in sugar. కానీ lot of fruits are there in nature which can control diabetes also will control.
డయాబెటీస్ని control చేసే ఉంది.
So దేని గురించి కూడా చక్కగా కనుక్కుంటే, you know proper information ఉంటే we should not worry about it. So
So మన పెద్దవాళ్ళందరూ, పూర్వీకులందరూ కూడా ప్రతి సంవత్సరం పచ్చళ్ళు అనేది తయారు చేసేసి పెట్టుకొని ఉంచుకునేవారు. సో పచ్చళ్ళు తింటూ ఉండేవారు. సో మంచి స్పైసీ ఫుడ్ కూడా తింటూ ఉండేవారు. సో వాళ్ళకి ఏమయ్యేది కాదు కదా. ఇప్పుడు ఎందుకు పచ్చళ్ళు అవన్నీ తినద్దు, స్పైసీ ఫుడ్ జోలికి వెళ్ళొద్దు, బయట ఫుడ్స్ అవన్నీ తీసుకోవద్దని ఎందుకు చెప్తున్నారు?
చెప్పేవాళ్ళు పిచ్చోడు. ఇటువంటి సందేశం మనం ప్రజలకు ఇలా ఇస్తుంటే, నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఈ కన్ఫ్యూజన్లో ఈ మధ్యలో పాడ్కాస్ట్ బాగా ఎక్కువయ్యాయి. ఓకే, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాడు చెప్తున్నాడు. ఓకే, ఎక్కడ రాసిందమ్మా పచ్చళ్ళు తినకూడదు అనేసి? సరే, మీకు ఏమైనా జబ్బు ఉంటే, హార్ట్ ఫెయిలియర్ కండిషన్ ఉన్నప్పటికీ, బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉన్నప్పటికీ, కిడ్నీ ప్రాబ్లం ఉన్నప్పటికీ, సరే పచ్చడిలో ఏముంటుంది ఎక్కువ?
ఓకే,
కారము, ఉప్పు.
yeah
So salt is a one of the things we recommend కదా. పచ్చళ్ళతో జాగ్రత్త పడండి. అసలు ఫస్ట్ ఎందుకు చేసేవాళ్ళం పచ్చడి మీకు తెలుసా? సో రీజన్ ఫర్ పచ్చడి is mango ఒక సీజన్లో వచ్చేది, అండ్ పచ్చడి పిక్లింగ్ అంటాం, పికిల్స్ అంటాం కదా ఇంగ్లీష్లో. సో పిక్లింగ్ అన్నప్పటికీ what are you pickling? You are pickling a fruit, pickling a vegetable. Meat also you can pickle.
yeah
మా ఇంట్లో మా అమ్మగారు బ్రహ్మాండమైన మాంసంతో ఓకే పికిల్స్, ష్రింప్తో పికిల్స్. ఈ పిక్లింగ్ అన్నప్పటికీ you have to have preservatives.
yes Preservative.
Okay, so what is ఉప్పు ఏం చేస్తుంది?
అది పాడవకుండా చూస్తది.
ఈ కారం ఏం చేస్తుంది? It's a preservative. So అందుకొరకు సంవత్సరానికి ఒకసారి మనము మామిడి పండ్ల సీజన్లో వెజిటబుల్స్ ప్లేస్కి వెళ్ళేసి, ఆ, అది కూడా ఆ సీజన్ రెండు, అప్పుడు ఆ టైంలో టూ మంత్సే ఉండేది పికిల్స్ పెట్టడానికి. సో అప్పుడు పికిల్స్ పెట్టుకుంటాము. అది one year, two years, three years preservative వల్ల ఉంటుంది. అందుకు కూడా సాల్ట్ ఎక్కువగా ఉంటుంది. సో మనం ఎంత తింటాము? ఇప్పుడు తినేవారు it's a small piece this thing for a taste.
just ఎంతో ఒక spoon అలా. Yeah!
So I don't know why they should restrict it. And అది పక్కకు పెట్టండి. ఇప్పుడు ఊర్లలో మన ఫార్మర్స్కు, ఓకే, వాళ్ళు భోంచేసేది ఏది? ఉదయము, సద్దన్నము, దాంతో పికిల్స్, అంతే కదా.
దాంతో పికిలు. హ్మ్. హ్మ్.
వాడు మార్నింగ్ అదే తినేవాడు, మధ్యాహ్నం అదే తినేవాడు, మన సాయంకాలం అదృష్టం బాగుంటే ఇంట్లో ఎవరన్నా చేస్తే వాడు పప్పు అదే బెస్ట్ మంచి, అంతే అంతే కదా.
మధ్యాహ్నం అదే తింటారు. మంచిగా గొడ్డికారం కలుపుకొని నెయ్యి వేసుకొని కూడా తినేవారు.
That's all they to eat. అది తిన్నందుకే వాళ్ళంత సన్నగా ఉండి you know వాళ్ళకి ఇవన్నీ డయాబెటీసు, ఒబీసిటీ ప్రాబ్లమ్స్ ఎక్కడుండే?
హ్మ్.
వాళ్ళు తొందరగా ఏజ్లో చనిపోయినప్పటికీ ఇన్ఫెక్షన్స్, టీబీ అని, లేకుంటే వేరే నిమోనియా అని, లేకుంటే ఫ్లూ సీజన్లో వచ్చినప్పటికీ you know doctor దగ్గరకు, doctor has clinic clinics and hospitals doctors లేకపోవడంతో కాంప్లికేషన్స్ వచ్చి చనిపోయి, ఇన్ఫెక్షన్స్ వల్ల చనిపోయేవారు.
హ్మ్.
బట్ ఈ chronic diseases, long term diseases ఎక్కడ ఉండేది వాళ్ళకు? చాలా తక్కువ. So actually pickles protected them.
Okay. హ్మ్.
Anything in small in moderation should eat.